యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని దాసిరెడ్డిగూడెం గ్రామంలో కామ్రేడ్ కూనపురి రాములు పదవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ పాల్గొని స్తూపంపై పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మరియు సాంబశివుని స్తూపానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి, జిల్లా నాయకులు ముగుళ్ల శ్రీనివాస్ గౌడ్, ఎంపీటీసీ పల్సం రమేష్ గౌడ్, మాజీ మార్కెట్ చైర్మన్ కునపూరి కవితారాములు, IT Pamula Satyanarayana, మాజీ సర్పంచ్ మధ్యల మంజుల నాగరాజు, కళ్ళెం మారయ్య, పల్సం రాజు, ఐటపాముల ప్రభాకర్, వలిగొండ పట్టణ అధ్యక్షులు మొహమ్మద్ అఫ్రోజ్, బల్గూరి నగేష్ రెడ్డి, మోతే సాంబా, మోతే మల్లేష్, మైనారిటీ జిల్లా నాయకులు మహమ్మద్ సలీం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్లు కోనపూరి సోదరులకు, జోహార్లు కోనపూరి సోదరులకు.
ఇటు చూడండి ఒకసారి అన్న, ఇటు చూడండి ఒకసారి ప్లీజ్. ఓకే అన్న. అన్న ఒక్క నిమిషం చూడండి అన్న.
క్యామ మల్లేశన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
మే పదకొండవ తారీఖు రెండు వేల పద్నాలుగున దుష్ట శక్తులు అరాచకవాదుల చేతుల్లో బలి అయిన కోనపురి సోదరులు రెండు వేల పద్నాలుగు మే పదకొండున కూనపురి రాములు గారిని అత్యంత కిరాతకంగా హత్య చేసినటువంటి దుండగులు వాళ్ళ చేతుల్లో బలి కావడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కీలక భూమి భూమిక పోషించిన కోనపురి సోదరుల ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ ఆశయ సాధన కోసం ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం అంకిత భావంతో పనిచేస్తుందని, అదేవిధంగా వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని యువతరం ముందుకు నడవాలని కోరు.